గ్రూప్ 2 పై ఉచిత అవగాహన సదస్సు ఏసీ కళాశాలలో జరిగింది.
డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగిన ఉచిత అవగాహన సదస్సులో ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో భారత చరిత్ర, భారత సమాజం పుస్తకాలను ఏసీ కళాశాల ప్రిన్సిపల్ మోజెస్ పాల్ ఆవిష్కరించారు. గ్రూప్ 2 పోస్టులను పెంచాల్సిన అవసరం ఉందన్నారు. వారంలో జరగనున్న ప్రిలిమినరీ పరీక్షలు 1:50 ప్రకారం జరగడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. అభ్యర్థులు గ్రూప్ 2 పై పూర్తిస్థాయి అవగాహనను కలిగి ఉండాలన్నారు. మెయిన్స్లో ప్రధానంగా ఆంధ్రుల చరిత్ర, భారత సమాజం సబ్జెక్టులపై అధిక మార్కులకు పరీక్ష జరిగే అవకాశం ఉందని, దీనిపై అభ్యర్థులు ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు.
పేపర్ 1లోని రెండో భాగం భారత రాజ్యాంగం 75 మార్కులు, 75 ప్లస్. ఏం చేయాలి? వాస్తవంగా ఆంధ్రుల చరిత్రలో 30% సిలబస్ తగ్గిపోయింది, రాష్ట్రం విడిపోయాక. 2014లో మన రాష్ట్రం విడిపోయాక ఆంధ్రుల చరిత్రలో 30% సిలబస్ తగ్గిపోయింది. ఎందుకని? తెలంగాణ చరిత్ర అటు వెళ్ళిపోయింది. అసఫ్ జాహీలు, కుతుబ్ షాహీలు చాలా మంది ఉండేవాళ్ళు, వాళ్ళందరూ అటు వెళ్ళిపోయారు. ఇప్పుడున్న సిలబస్లో బేసిక్గా శాతవాహనులు, ఇక్ష్వాకులు, శాలంకాయనులు, చోళులు, చాళుక్యులు, కాకతీయులు, ఆ తర్వాత ముసునూరి నాయకులు, రెడ్డి రాజు. కొండవీడు ఉంది కదా మనకి ఇక్కడ, కొండవీడిని 250 సంవత్సరాల పైగా రెడ్డి రాజులు పరిపాలించారు. రెడ్డి రాజు, విజయనగర సామ్రాజ్యం. ఇది ఆంధ్రుల చరిత్రకు సంబంధించిన ప్రాచీన మధ్యయుగాలు. అలాగే అదే ఆంధ్రుల చరిత్రలో తర్వాత బ్రిటిష్ వాళ్ళు మన పార్టీని ఆక్రమించడం, మన పార్టీ అంటే మన ఆంధ్ర పార్టీ, బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించారు.